Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
ఆ కుర్చీ ఎంత పని చేసింది? కడపలో వైసీపీకి షాక్ల వెనుక రాజకీయాలలో కుర్చీకి ఉన్న విలువ అంతా ఇంత కాదు. ఒకరు కుర్చీ ఎక్కాలన్నా, మరొకరు కుర్చీ దిగాలన్నా, ఒకరి కుర్చీ లాగాలన్నా ఎన్నో సమీకరణాలు ఉంటాయి. ఇవన్నీ పట్టించుకోకుండా ముందుకు వెళితే ఏం జరుగుతుందో వైసీపీకి అర్థం కావడానికి చాలా తక్కువ సమయమే పట్టింది. తాజాగా కడప కార్పొరేషన్లో చోటు చేసుకున్న ఓ ఘటన వైసీపీకి ఏకంగా 8 మంది కార్పొరేటర్లను దూరం చేస్తోంది. వీరంతా పార్టీ కీలక నేతల అనుచరులే. అలాగే వారు చెప్పినా వినకుండా వీరు టీడీపీలోకి జంప్ అయిపోతున్నారు. ఇంతకీ ఏం జరిగిందో తెలుసా? తాజాగా కడప మున్సిపల్ కార్పొరేషన్ కౌన్సిల్ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి స్థానిక టీడీపీ ఎమ్మెల్యే అయిన రెడ్డప్ప గారి మాధవిరెడ్డి వచ్చారు. ఈ భేటీలో వేదికపై స్థానిక ఎమ్మెల్యేకు కుర్చీ వేసి గౌరవించాల్సి ఉండగా కార్పొరేషన్లో పట్టున్న వైసీపీ ఆమెను లైట్ తీసుకుంది. దీంతో అక్కడే ఎమ్మెల్యే దీనిపై ఘాటుగా స్పందించారు. ఆ కౌన్సిల్ భేటీలో టీడీపీ ఎమ్మెల్యే వర్సెస్ వైసీపీ కార్పొరేటర్లుగా రచ్చరచ్చ జరిగింది. సీన్ కట్ చేస్తే 8 మంది వైసీపీ కార్పొరేటర్లు టీడీపీలో చేరేందుకు సిద్ధమయ్యారు. ఆ రోజు టీడీపీ ఎమ్మెల్యే మాధవిరెడ్డికి వైసీపీ గౌరవంగా సీట్ ఇచ్చేసి ఉంటే సరిపోయేది. కానీ వైసీపీ ఉద్దేశపూర్వకంగా ప్రతిష్టకు పోయింది. దాంతో టీడీపీ ఎమ్మెల్యే కూడా దీనిని సీరియస్గా తీసుకున్నారు. అంతే, కార్పొరేషన్లో తమకు ఇద్దరు కార్పొరేటర్లే ఉండడంతో పరిస్థితి ఇలా ఉందని గ్రహించారు. అలాగే వైసీపీలో అసంతృప్తులు ఎవరున్నారో గుర్తించారు. వారితో టచ్లోకి వెళ్లి వచ్చే 5 ఏళ్లు అధికారంలో ఉన్న తనను నమ్మి పార్టీలోకి రావాలని కోరారు. దీంతో వారు కూడా సరేనన్నారు. వీరంతా కడపలో గత 5 ఏళ్లు డిప్యూటీ సీఎంగా పనిచేసిన స్థానిక ఎమ్మెల్యే అంజాద్ బాషాతో పాటు కడప మేయర్ సురేష్ బాబు అనుచరులే. వీరిని వైసీపీని వీడకుండా ఆపేందుకు కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి సైతం రంగంలోకి దిగారు. అయినా వారు ఎవరి మాట వినలేదు. టీడీపీలో చేరేందుకు అమరావతి చేరుకున్నారు. వీరంతా అధికారికంగా టీడీపీలో చేరబోతున్నారు. అయితే దీనివల్ల వైసీపీకి తక్షణం వచ్చిన నష్టమేమీ లేకపోయినా చిన్న కుర్చీ వివాదంతో 8 మంది కార్పొరేటర్లను కోల్పోతుండడం ఆ పార్టీకి ఎదురు దెబ్బగా భావిస్తున్నారు.